రాష్ట్రం రోజు ఆవకాయ పచ్చడి పెట్టినట్టుగా ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు రోజు ఈ గవర్నమెంట్ పంపుతున్నారు. అక్కడ కూడా టిడిపి గవర్నమెంట్ని రద్దు చేయమని చెప్పని జగన్మోహన్ రెడ్డి కోరుతున్నారు. అక్కడ ఇక్కడ అట్ట కోరడం లేదు, కానీ ఎప్పుడు పోతారని నా సంఘం చెప్పుకుంటున్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు, టీఆర్ఎస్ నాయకులు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రతిపక్ష నాయకులు ఎంకరేజ్ చేసి చేశాడు. అది కరెక్ట్గా చెప్పాం. ప్రజాస్వామ్యం ప్రజలు ఎక్కువ ఎన్నిక చేసుకున్న తర్వాత అటు వదిలిపెట్టాలి తప్ప ఈ విధంగా చేయడానికి వీల్లేదని. డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేయకూడదని, డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేయకూడదని చెప్పి అందులో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చే వరకు ఎటువంటి ఖాళీ ఉన్నాడు, టీఆర్ఎస్ ఖాళీ చేయించాలి. ఇప్పుడు టీఆర్ఎస్లో బీజేపీలో నువ్వు ఖాళీ చేయించలేవు. మీరు చేసేటువంటి పనుల ద్వారా అవి ఖాళీ అవుతాయి తప్ప వాళ్ళపైన హార్డ్ చేసి ఖాళీ చేసే సాధ్యం కాదు. ఒకరు ఉంటే చెప్పచ్చు, రాజీనామా చేసామని చెప్పచ్చు. కానీ టీఆర్ఎస్ వాళ్ళు గెలుచుంటే వాళ్ళు రాజీనామా చేసుకున్నాము. ఇప్పుడు కే కేసీఆర్ కేశవరావు చేశాడు కదా ఎంపీగా, అది కేశవరావు ఎగ్జాంపుల్ తీసుకోండి. పార్లమెంట్ సీటు కేశవరావు రాజీనామా చేసి వచ్చి వచ్చాడు, నేను వచ్చాడు రాజీనామా చేసి తీసుకోండి, మాకు అభ్యంతరం లేదు. రాజీనామా చేయకుండా గుండు గుర్తుగా హోల్సేల్గా ఏదో కలిసి వచ్చేవాడికి నడిచేటప్పుడు పుట్టాడట, అట్లా చేస్తే మంచిది కాదని మా ఉద్దేశం. సాధ్యమంగా ఇప్పుడు.